కోరిన కోరికలు తీర్చేటువంటి ఏడుకొండల వాడిని, వారి యొక్క లడ్డును ఇలా అపవిత్రం చేయడం అనేది చాలా దుర్మార్గం. ఇది దీని ప్రధాన కారణము గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం టీటీడీ బోర్డు కమిటీ నియామకం సందర్భంలో కానీ ఇతర మతాలకు సంబంధించిన వ్యక్తులను నియమించడం వల్ల ఇలాంటి అనర్థాల కారణమవుతున్నది.
वो आंध्र प्रदेश में भगवान श्री बालाजी भगवान के दर्शन करने के लिए सिर्फ भारत से नहीं, विदेशों से भी लोग भक्तगण वहां पर पधारते हैं। जब जगन मोहन रेड्डी की जब सरकार थी तो उसकी सरकार के समय पर हमारे धर्म को अपवित्र करने का षड्यंत्र किया गया, सो आज वो सामने आ रहा है।
నిర్లక్ష్య కారణంగా సప్లయర్సు దాన్ని ఆసరాగా తీసుకొని నాసిరకమైనటువంటి నెయ్యిని సరఫరా చేశారని చెప్పి నిపుణులు చెప్తున్నారు. అందుకని దీనిలో పూర్తి స్థాయిలో రాబో రోజులు విచారణ చేపట్టి శ్రీవారి భక్తుల ముందు తప్పు చేసిన వాళ్ళని నిలబెట్టే రోజు దగ్గరలోనే ఉంది.
మనకు జీవితాన్ని ఇచ్చే స్వామివారికి ఇటువంటి అపచారం జరగడం అనేది చాలా విచారకరమైన విషయం.